హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మూగనోము. పూర్వం యోధపురంలో ప్రతాపుడు అనే యువకుడు ఉండేవాడు. అతను సామాన్య కుటుంబానికి చెందినవాడు. అయినప్పటికీ అతనికి కత్తి యుద్ధంలో గొప్ప నేర్పు ఉన్నది. దానికి తోడు అతను అపరిమితమైన ధైర్య సాహసాలు గల యువకుడు. అతను రాజుగారి దగ్గర కొలువు చేరిన కొద్ది కాలానికే తన శౌర్య పరాక్రమాలను ప్రదర్శించి రాజుగారికి ఎంతో ఇష్టుడయ్యాడు. అయితే అతను గొప్ప ఇంటివాడు కానందువలను, వయసులో ఇంకా చిన్నవాడు కావటం చేతను రాజుగారు తన ఆస్థానంలో ప్రతాపుడికి పెద్ద పదవి ఇవ్వలేదు. ఆ నగరంలోనే హిరణ్యగుప్తుడు అనే కోటీశ్వరుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు పార్వతి అనే ఒక కుమార్తె ఉన్నది. ఆమె చాలా చక్కనిది. ప్రతాపుడు ఒకనాడు పార్వతిని చూసి అది మొదలు ఆమె మీద ప్రేమ కలిగి నానాటికి వెర్రివాడులాగా అయిపోసాగాడు. అతను పార్వతితో మాట్లాడాలని ఒకటి రెండుసార్లు ప్రయత్నాలు చేశాడు. కానీ కొంచెమైనా ఫలితం లేకపోయింది. తనకు ఎంతో ఇష్టుడైన ప్రతాపుడు నానాటికి చిక్కి పాలిపోతూ ఉండటం గమనించి రాజుగారు కలవరపడ్డాడు. ఆయన తన ఆస్థాన వైద్యుణ్ణి పిలిచి, ప్రతాపుడు ఏదో వ్యాధితో బాధపడుతున్నాడు, వాడి ప్రాణం అమూల్యమైనది, ఎలాగైనా వాడికి చికిత్స చేసి మామూలు మనిషిని చెయ్యి అని ఆజ్ఞాపించాడు. రాజవైద్యుడు ప్రతాపుణ్ణి పరీక్షించాడు. కానీ రోగం అంతు చిక్కలేదు. కొద్ది రోజుల పాటు ఏవేవో ఔషధాలు కూడా ఇచ్చి చూశాడు. అవేమీ పనిచేయలేదు. ప్రతాపుడికి అనారోగ్యంగా ఉందని తెలిసి అతని బాల్యమిత్రుడు సత్యవర్మ అనేవాడు అతన్ని చూడటానికి వచ్చాడు. ప్రతాపుడు సత్యవర్మకు నిజం చెప్పేసి, మనోవ్యాధికి మందులేదు, పార్వతిని పెళ్లాడితే తప్ప నా రోగం కుదరదు, అది సాధ్యమయ్యే పని కాదు, అందుచేత నేను క్రమేణా తీసుకుని చావక తప్పదు, నా కోసం ఎందుకు విచారిస్తావు అన్నాడు. పిచ్చివాడా, ఈ మాత్రానికే అధైర్యపడతావా? వెళ్ళి పార్వతిని కలుసుకుని నీ ప్రేమను ఆవిడకు తెలియజేసుకో. ఆమె నిన్ను పెళ్లాడటానికి ఒప్పుకోవచ్చు. ఒకవేళ ఒప్పుకోకపోయినా నీకింత మనోవ్యధ ఉండదు అన్నాడు సత్యవర్మ. అసంభవం. పార్వతి కోటీశ్వర్ల బిడ్డ. నేను చూడబోతే నామగోత్రాలు లేని సామాన్య సైనికుణ్ణి. నేనామెను ఎట్లా కలుసుకోగలను, ఎలా మాట్లాడగలను? నన్ను ఇట్లాగే చచ్చిపోని అన్నాడు ప్రతాపుడు విచారంగా. నీవు చేయలేని పని నీకు నేను చేసి పెడతాను, నువ్వేమీ అధైర్యపడకు అని సత్యవర్మ తన స్నేహితుడికి ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడు.
అది మొదలు ప్రతాపుడి వ్యాధి తిరుగుముఖం పట్టింది. మూడు నాలుగు రోజుల్లోనే అతడు మామూలు మనిషి అయ్యాడు. రాజుగారు కూడా చాలా సంతోషించాడు. ఈ లోపుగా సత్యవర్మ ఒక వ్యాపారస్తుడి వేషం వేసుకుని ఒక మూటలో అందమైన స్త్రీల సామాగ్రి పెట్టుకుని నేరుగా హిరణ్యగుప్తుడి ఇంటికి వెళ్ళి పార్వతిని చూశాడు. పార్వతి అతను తెచ్చిన వస్తువుల్ని చూసి చాలా ముచ్చటపడింది. అవి మామూలుగా బజార్లో దొరికే వస్తువులు కావు. ఆమె వాటిలో కొన్నింటిని ఏరి వీటి వెల ఎంత అని అడిగింది. వీటిలో మీకు నచ్చినవి ఇవేనా అమ్మా అని అడిగాడు సత్యవర్మ. నచ్చటానికేం, నీ దగ్గర ఉన్న వస్తువులన్నీ నచ్చాయి, కానీ అన్నీ ఒకేసారి ఎలా కొనేది అన్నది పార్వతి. నేను తమని డబ్బులు అడిగానా అమ్మా? ఇవి మీకు బహుమానంగా పంపినవాడు వ్యాపారం చేసుకునేవాడు కాడు. మీరంటే పడిచేస్తాడు. మీతో ఒక్కసారి మాట్లాడాలని ప్రయత్నించి చాతగాక మనోవ్యాధితో మంచం పట్టాడు. వాడి స్థితి చూసి మీకు నిజంగా గుండె కరిగిపోతుందన్నమాట అని ఇతరులెవరూ వినకుండా సత్యవర్మ పార్వతితో అనేశాడు. పార్వతి కొంచెం ఆలోచించి, ఎవరో పిచ్చివాడిలాగా ఉన్నాడు, అతనికి కావలసింది నాతో మాట్లాడటమే అయితే రేపు మధ్యాహ్నం ఇక్కడికి రమ్మను, మాట్లాడతాను. ఈ భాగ్యానికే మంచం పట్టాలా అన్నది. ఈ సంగతి తన స్నేహితుడు చెప్పగానే ప్రతాపుడు పరమానందం చెందాడు. మర్నాడు మధ్యాహ్నం అతను పార్వతీ ఇంటికి వెళ్ళాడు. పార్వతి అతన్ని తన గదిలోకి పిలిపించింది. ప్రతాపుడు ఆమెకు తన గొడవంతా చెప్పుకున్నాడు. ప్రతాపుడి మనసు మంచిదే అయినా అతను తనను ప్రేమించటం కేవలం భ్రమ అని, ఏ విధంగానైనా ఆ భ్రమను వదలగొట్టాలని ఉద్దేశించి పార్వతి అతనితో ఈ విధంగా అన్నది. నీకు నా మీద ఎంతో ప్రేమ ఉన్నదంటున్నావు. ఇదే నిజమైతే ఈ క్షణం నుంచి ఏడాది పాటు ఎవరితోనూ ఏమాత్రమూ మాట్లాడకూడదు. నీవీ పని చేసినట్లయితే నీకు నాపై నిజంగా ప్రేమ ఉన్నదని నాకు నమ్మకం చిక్కుతుంది. అప్పుడు నిన్ను పెళ్లాడతాను అన్నది పార్వతి. ఏడాది పాటు మోగనోము పట్టడానికి ప్రతాపుడు ఒప్పుకోడని, అందువల్ల తాను అతన్ని పెళ్లాడవలసిన అవసరం కలగదని పార్వతి ఉద్దేశం. పార్వతి కఠిన చిత్తురాలని, ఆమెకు తన మీద ఏమాత్రమూ ప్రేమ లేదని ప్రతాపుడు గ్రహించాడు. అతనికి ఆమె మీద పట్టరాని కోపం వచ్చింది. అందుచేత అతను ఏడాది పాటు మూగనోము పట్టి ఆమెను పెద్ద చిక్కులో పెట్టడానికి నిశ్చయించుకున్నాడు. మూగనోము షరతుకు తాను సమ్మతించినట్టు సంజ్ఞలతో పార్వతీకి తెలియచేసి ప్రతాపుడు వెళ్ళిపోయాడు. అది మొదలు అతను ఎవరితోనూ మాట్లాడలేదు. అతనికి అకస్మాత్తుగా నోరు పడిపోయిందన్న వార్త అంతటా పాకింది. ఈ సంగతి తెలిసి రాజుగారు చాలా బాధపడ్డాడు.
ప్రతాపుడికి చచ్చేటంత జబ్బు చేసి నయమైందని సంతోషిస్తున్న సమయంలో వ్యాధి ఈ రూపాన బయటపడిందని రాజుగారు విచారించారు. ఆయన దేశంలో ఉన్న వైద్యులందరికీ కబురు చేసి ప్రతాపుడికి తగిన చికిత్స చేయమని ఉత్తర్వులు ఇచ్చాడు. ఎందరో వైద్యులు వచ్చి ప్రయత్నించారు. కానీ ఒక్కరూ ప్రతాపుడికి మాట తెప్పించలేకపోయారు. రోజురోజుకి రాజుగారి ఆందోళన ఎక్కువైంది. ప్రతాపుడు యువకుడు, అద్భుతమైన యోధుడు, ఏనాటికైనా సర్వసేనాని అయ్యి దేశానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురాగలిగినవాడు. అతనికి మాట పడిపోవటమేమిటి? ఒక్క వైద్యుడు చికిత్స చేయలేకపోవటమేమిటి? అతనికి మాట తెప్పించిన వైద్యుడికి లక్ష రూపాయలు బహుమానం ఇస్తానని చాటించండి అని రాజు మంత్రులతో అన్నాడు. ఆ ప్రకారమే దేశ దేశాల చాటింపు జరిగింది. ఎక్కడెక్కడి నుంచో ఘన వైద్యులు వచ్చి ప్రతాపుణ్ణి పరీక్షించి అతని మూగతనం పోగొట్టడానికి ఏమీ చేయలేకపోయారు. కానీ లక్ష రూపాయల ఆశ కొద్దీ వైద్యులు కాని వాళ్ళు కూడా వచ్చి తమ చికిత్సలతో ప్రతాపుణ్ణి బాధించసాగారు. ఈ సంగతి తెలిసి రాజుగారు ప్రతాపుడికి చికిత్స చేసి మాట తెప్పించలేకపోయిన వారికి జరిమానా విధిస్తామని, జరిమానా ఇచ్చుకోలేకపోతే యావజ్జీవం ఖైదు చేస్తామని మరొక ప్రకటన చేశాడు. ఆరు నెలలు గడిచాయి. అనేక మంది వైద్యులు అతని మూగతనం పోగొట్టలేక, రాజుగారు విధించిన జరిమానా ఇచ్చుకోలేక ఖైదులో పడ్డారు. ఈ వార్తలన్నీ ఎప్పటికప్పుడు పార్వతికి తెలుస్తూనే ఉన్నాయి. ఆమెకు మొదట చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ప్రతాపుడు ఈ మూగనోము చివరంటా నిలబెట్టుకుంటాడని ఆమె ఏనాడూ అనుకోలేదు. తర్వాత ఆమెకు ప్రతాపుడి మీద జాలి కలిగింది. అతను ఎందుకు మాట్లాడటం లేదో తనకు తప్ప ఇంకెవరికీ తెలియదు. వైద్యులంతా వచ్చి అతన్ని బాధిస్తున్నారు. రాజుగారు ఏర్పాటు చేసిన నియమం ప్రకారం మంచి వైద్యులు కూడా ఖైదులో పడ్డారు. కోతిపుండు బ్రహ్మరాక్షసి అయినట్లయింది. ప్రతాపుడి విషయంలో రాజుగారు చూపించే శ్రద్ధ కూడా పార్వతీకి ఆశ్చర్యం కలిగించింది. అతను సామాన్య సైనికుడు అనుకున్నది గాని రాజుగారికి అతనంటే ఇంత ఇష్టమని పార్వతి ఎరగనే ఎరగదు. ఈ విషమ పరిస్థితి అంతా తన మూలానే ఏర్పడింది గనక ప్రతాపుడి మూగనొముకు తన చేతి మీదగానే ఉద్వాసన అయితే బాగుంటుందని ఆమె అనుకున్నది. అందుచేత పార్వతి రాజుగారి దర్శనం చేసుకుని, మహారాజా, నాకు అనుమతి ఇప్పించండి, ప్రతాపుడికి నేను చికిత్స చేసి మాట తెప్పిస్తాను అన్నది. రాజు ఆశ్చర్యపడి, నువ్వా? ఎంతో గొప్ప వైద్యులు చేయలేని పని నీ వల్ల ఏమైతుంది? నీకు వైద్యం ఏం తెలుసు అని అడిగాడు. నాకు వైద్యం తెలియని మాట నిజమే, కానీ అతనికి మాట పడిపోయిన కారణం తెలుసు. అందుచేత నేను అతనికి మాట తెప్పించగలను. చికిత్స చేయటానికి నాకు అనుజ్ఞ ఇప్పించండి అన్నది పార్వతి.
చికిత్స చేయలేకపోతే జరిమానా ఇచ్చుకోవాలి. ఆ సంగతి ఎరుగుదువా అన్నాడు రాజు. చిత్తం, ఆ నియమానికి లోబడే చికిత్స చేస్తాను అన్నది పార్వతి. రాజుగారి అనుమతి పొంది ఆమె ప్రతాపుడి వద్దకు వెళ్ళింది. నేను నీకు చాలా అపచారం చేశాను. ఆరు మాసాల పాటు మూగగా ఉన్నావు. ఇక చాలు, మామూలుగా మాట్లాడు. నేను నిన్ను వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాను అన్నదామె ప్రతాపుడితో. ప్రతాపుడికి ఇంకా ఆమె మీద గల కోపం తగ్గలేదు. ఈ దుర్మార్గురాలు సంవత్సరం గడువు లోపల నా చేత మాట్లాడించి నియమభంగం చేయటానికి, రాజుగారిచ్చే లక్ష రూపాయలు కాజేయటానికి ఈ ఎత్తు వేసింది. ఈమెకు తగిన శాస్తి చేస్తాను అనుకొని అతను జవాబు చెప్పలేదు. ఆమె చెప్పే ప్రతి మాటకు మాట్లాడలేను అన్నట్లు సంజ్ఞ చేశాడు. పార్వతి అతన్ని బతిమాలింది, కంటనీరు కూడా పెట్టుకున్నది. కానీ ప్రతాపుడు మాట్లాడటానికి నిరాకరించాడు. పార్వతి నిరుత్సాహంతో తల వంచుకొని రాజుగారి వద్దకు తిరిగి వెళ్ళి, మహారాజా, నా చికిత్స వృధా అయింది. ప్రకటించిన ప్రకారం నాకు తగిన శిక్ష విధించండి అన్నది. పార్వతిని వెంటనే ఖైదీలో ఉంచి ఆమె తండ్రికు కబురు పంపారు. ఆమె తండ్రి వచ్చి జరిమానా చెల్లించి తన కుమార్తెను ఇంటికి తీసుకుపోయాడు. ఇది వినగానే ప్రతాపుడి మంట చల్లారింది. పార్వతికి తగిన శాస్తి అయిందనుకున్నాడు. ఇక తాను మూగనోము చాలించవచ్చు. ఎందుచేతనంటే తన మీద ప్రేమ లేని దాన్ని పెళ్లాడటం ప్రతాపుడికి ఎంతమాత్రమూ ఇష్టం లేదు. ప్రతాపుడు నేరుగా రాజుగారి దగ్గరికి వెళ్ళి తాను మూగగా నటించినందుకు క్షమాపణ చెప్పుకొని దానికంతకు గల కారణం కూడా చెప్పాడు. రాజుగారు అంతా విని ఆశ్చర్యపడి పార్వతిని పిలిపించాడు. ఆమెతో రాజుగారు, ఒక చిన్న పొరపాటు జరిగింది. నువ్వు ప్రతాపుడికి చేసిన చికిత్స వృధా అయిందనుకొని నీకు జరిమానా విధించాం. కానీ తర్వాత విచారించగా ప్రతాపుడికి మాట వచ్చినట్టు నీ చికిత్స పనిచేసినట్టు తెలిసింది. అందుచేత నీ జరిమానా నీకు తిరిగి ఇచ్చి ప్రతాపుడికి మాట తెప్పించినందుకు గాను నీకు లక్ష రూపాయల బహుమానం కూడా ఇవ్వ నిశ్చయించాం, పట్టుకుపో అన్నాడు. పార్వతి ఈ మాట విని సంతోషించినట్టు కనపడలేదు. మహారాజా, నేను బహుమానానికి ఆశించి అతనికి చికిత్స చేయలేదు. నేనతనికి గొప్ప ద్రోహం చేశాను. ఆ తప్పు దిద్దుకుందామని ప్రయత్నించాను. ఒకప్పుడు అతను నన్ను ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమను ఇప్పుడు పోగొట్టుకున్నాను. నాకు అదే శిక్ష. అతనికి నా మీద ఇంకా ప్రేమ ఉంటే నేను మాట్లాడమని ప్రార్థించినప్పుడే మాట్లాడి ఉండేవాడు. నా చికిత్స వృధా అయిన మాటే నిజం. నాకు తమరేది బహుమానం ఇవ్వనక్కర్లేదు అన్నది పార్వతి రాజుగారితో.
పార్వతి ఇప్పుడు ప్రతాపుణ్ణి ప్రేమిస్తున్నదని రాజుగారు గ్రహించాడు. అతను ప్రతాపుణ్ణి కూడా పిలిపించి, మీరిద్దరూ మూగగా ఒకరి కోసం ఒకరు బాధపడటం నాకేమీ బాగాలేదు. ఇంతటితోనైనా మీ మూగనోము చాలించి వెంటనే పెళ్లాడి సుఖపడండి అన్నాడు. ఈ ఒక్క మాటతో పార్వతి కష్టాలు ప్రతాపుడి కష్టాలు గట్టెక్కాయి. వారిద్దరికీ త్వరలోనే వైభవంగా వివాహం జరిగింది. రాజుగారు వధూవరులకు విలువైన అనేక బహుమానాలు ఇస్తూ లక్ష రూపాయలు కట్నం కూడా చదివించాడు. ప్రతాపుడు రాజుగారి కొలువులో పెద్ద ఉద్యోగి అయి కాలక్రమాన సేనాధిపతి పదవిని కూడా సంపాదించుకున్నాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు వెన్నెల నిచ్చెన. శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించే కాలంలో విజయనగరంలోనే ఒక గజ దొంగ బయలుదేరి రోజుకొక ఇంట్లో దొంగతనం చేయసాగాడు. వాణ్ణి పట్టుకోవటానికి రాజుగారు చేయించిన ప్రయత్నాలేవి చిన్న మెత్తైనా ఫలించలేదు. ఈ దొంగను ఎలాగైనా పట్టుకోవాలని తెనాలి రామలింగడికి బుద్ధి పుట్టింది. అతను నలుగురూ చేరిన చోటికల్లా వెళ్ళి, ఈ గజ దొంగ మా ఇంటి మీద ఎప్పుడు వచ్చి పడతాడోనని భయంగా ఉంది. ఎందుచేతనంటే మా నట్టింట్లో చాలా ధనరాశులున్నాయి అంటూ వచ్చాడు. తెనాలి రామలింగడి ఇంట్లో చాలా ధనం ఉన్నదన్న సంగతి త్వరలోనే గజ దొంగ చెవిన పడింది. వాడికి ఆ సంగతి తెలిసి ఏదో రాత్రి తన ఇంటికి రావాలనే తెనాలి రామలింగడి ఉద్దేశం కూడా. దొంగ తమ ఇంటికి వచ్చినప్పుడు ఏం చెయ్యాలో ఎలా మాట్లాడాలో రామలింగుడు తన భార్యకు బాగా నూరిపోశాడు. ఇంతలో ఒకరోజు రాత్రి రామలింగడి ఇంటికి గజ దొంగ రానే వచ్చాడు. వాడి కోసం రాత్రిళ్ళు మేలుకొని ఉంటున్న రామలింగడు ఇంటి కప్పు మీద దొంగ కదులుతున్న అలికిడి వినగానే పక్కనే ఉన్న తన భార్యకు సైగ చేశాడు. వెంటనే ఆవిడ గొంతెత్తి, ఏమండి, దొంగాడు మనింటికి కూడా వస్తాడేమో, నాకు భయంగా ఉంది అన్నది. రానియవే, మనింట్లో ఉన్న సొత్తంతా ఎత్తుకుపోతే దీనికి నాలుగింతలు తెస్తాను అన్నాడు రామలింగడు. నేను రోజు అడుగుదామని మర్చిపోతున్నాను, ఈ బంగారము రత్నాలు ఎక్కడి నుంచి తెస్తారండి మీరు అన్నది రామలింగడి భార్య. ఒసే, గట్టిగా అరవకు, నేను ఈ సొత్తంతా దొంగతనం చేసి తెచ్చిందే అన్నాడు రామలింగడు. ఎక్కడ దొంగతనం చేస్తారండి అని అడిగింది భార్య. ఆ ఊసంతా నీకెందుకు, అనవసర ప్రసంగం చేయక పడుకొని నిద్రపో అన్నాడు రామలింగడు. అలా కాదు, చెబితే గాని వదిలిపెట్టను, దొంగతనం చేస్తే మిమ్మల్ని ఎవరూ పట్టుకోరా అన్నది భార్య.
బ్రహ్మరుద్రాదులు దిగివచ్చినా పట్టుకోలేరు. నా దగ్గర ఒక మంత్రం ఉన్నది అన్నాడు రామలింగడు. ఏమిటా మంత్రం అని అడిగింది భార్య. రామలింగడు చాలాసేపు భార్య మీద విసుక్కొని చివరకు, నన్ను శనిలాగా పట్టావే, నా రహస్యం చెబుతా విను. రాజుగారి కోటలో ఖజానా ఉంది చూసావా? అది ఐదు నిలువుల ఎత్తుంటుంది. దాని కప్పుకు కొంచెం దిగువగా గోడలో మనిషి పట్టేంత గవాక్షం ఒకటున్నది. నేనేం చేస్తానో తెలుసా? వెన్నెల రాత్రిపూట ఖజానా ఇంటి కప్పు మీదకి చేరుకుంటాను. గవాక్షంలో నుంచి వెన్నెల లోపలికి పడేదాకా వేచి ఉండి ఓం భ్రాంతి ఓం భ్రాంతి ఓం భ్రాంతి అని మూడుసార్లు చదువుతాను. ఆ మంత్రం చదవగానే చంద్రకిరణాలు తాళులాగా అయిపోయి నా చేతికి పట్టు చిక్కుతాయి. వాటి వెంబడి జారి ఖజానాలోకి దిగుతాను. నాకు కావలసిన సొత్తంతా మూటగట్టుకొని మళ్ళీ కిరణాలు పట్టుకొని గవాక్షంలో నుంచి పైకెక్కి వచ్చేస్తాను. దొంగతనం ఎలా జరిగినది బ్రహ్మరుద్రులు కూడా తెలుసుకోలేరు. ఇలా వెన్నెలనిచ్చిన సహాయంతో నేను రాజుగారి ఖజానాను కొల్లగొట్టగలుగుతున్నాను. అందుకే నన్నింతవరకు పట్టుకున్న వారే లేరు అన్నాడు తన భార్యతో. అదా సంగతి అంటూ తెనాలి రామలింగుడి భార్య తృప్తి చెందిన దానిలాగా నటిస్తూ కళ్ళు మూసుకున్నది. భార్యాభర్తల మధ్య జరిగిన సంభాషణ యావత్తు గజదొంగ కూడా విన్నాడు. వాడికి ఇప్పుడు మామూలు దొంగతనాల మీద మోజు తగ్గిపోయింది. దోస్తే రాజుగారి ఖజానాయే దోచాలనుకున్నాడు. మర్నాడు రాత్రే వాడు ఇళ్ల కప్పు మీదుగా పాకుతూ రాజుగారి ఖజానా ఉండే కప్పును చేరుకున్నాడు. రామలింగుడు చెప్పిన గవాక్షం కనిపించింది. అది భూమికి దాదాపు ఐదు నిలువుల ఎత్తున ఉన్నది. అయినా గజదొంగ భయపడలేదు. ఆ గవాక్షంలో నుంచి చంద్రకిరణాలు ఖజానాలోకి పడేదాకా వేచి ఉండి వాడు మూడుసార్లు ఓం భ్రాంతి ఓం భ్రాంతి ఓం భ్రాంతి అని చదివి గవాక్షం మీద అడుగుపెట్టి చేతితో కిరణాలు పట్టుకున్నట్టు నటిస్తూ లోపలికి దూకేశాడు. వాడి చేతికి గాలి తప్ప ఏమీ చిక్కలేదు. అంత ఎత్తు నుంచి పడటం వల్ల వాడి కాళ్ళు రెండూ విరిగిపోయాయి. మర్నాడు రాజభటులు ఖజానా తెరిచినప్పుడు గజదొంగ కదలలేని స్థితిలో ఉండటం వల్ల వాళ్లకు సులువుగా దొరికిపోయాడు. దొంగతో పాటు వాడు దోచుకున్న సొత్తంతా దొరికింది. తర్వాత తెనాలి రామలింగడు రాయలవారి సభలో తాను గజదొంగను పట్టుకోవటానికి పన్నిన యుక్తిని గురించి చెప్పాడు. సభికులందరూ విరగబడి నవ్వారు. గజదొంగను పట్టించినందుకు రాయలవారు రామలింగడికి మంచి బహుమానం కూడా ఇచ్చాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.